ప్రతి వీధిలోనూ అనేక దేవాలయాలతో, పవిత్ర శ్లోకాలతో, మంత్రాలతో ప్రతినిత్యం ధ్వనించే కాంచీపురం నిజంగా దేవాలయ నగరం అని చెప్పక తప్పదు. అందుకు మరొక సాక్ష్యం ఈ వైకుంఠ పెరుమాళ్ టెంపుల్. అతి ప్రాచీనమైన పురాతనమైన ఈ దేవాలయం ఎంట్రన్స్ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదండి, ఎలాంటి గోపురం లేకుండా కేవలం రాతిని నిలబెట్టడం చేత ఈ టెంపుల్లోనే ఎంట్రన్స్ మనకి స్టార్ట్ అవుతుంది. నూట ఎనిమిది దివ్య దేశాలు అని పిలువబడే విష్ణు దేవాలయాలలో ఇది ఒకటి. కాంచీపురంలో కైలాసనాథర్ టెంపుల్ ఇంతకుముందు వీడియోలో మనం చెప్పుకున్నాం కదండి. ఆ టెంపుల్ నిర్మించిన టైంలోనే దీన్ని కూడా నిర్మించారు. వైకుంఠ పెరుమాళ్ ఆలయం ఆరు వందల డెబ్బై నాలుగు నుంచి ఎనిమిది వందల సంవత్సరాల మధ్య కాలంలో రాజు నందివర్మన్ చేత పల్లవ పాలనలో నిర్మించబడింది. కంచిలో నైట్ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ ఈ టెంపుల్నే విజిట్ అయ్యాం మేము. ఈ ఆలయం టైమింగ్స్ వచ్చి మార్నింగ్ ఎయిట్కి ఓపెన్ చేస్తారు, మధ్యాహ్నం వన్ వరకు ఉంటుంది. ఆఫ్టర్నూన్ టూ నుండి ఫైవ్ థర్టీ వరకు ఓపెన్లోనే ఉంటుంది. మేము వచ్చేసరికి దేవాలయాన్ని అప్పుడే ఓపెన్ చేస్తూ ఉన్నారు. మార్నింగ్ అవడం వల్ల చాలా ప్రశాంతంగా ఉండింది. స్వామివారి పేరు వైకుంఠ పెరుమాల్, అమ్మవారి పేరు వైకుంఠ నాయకి. పశ్చిమ ముఖంగా ఉండే స్వామివారి పుష్కరిణి పేరు ఐరమ్మద తీర్థము. ఈ దేవాలయం పురాతనమైనది కావడం చేత పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఉందండి. పుష్కరిణిని కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. స్థల పురాణం ప్రకారం విదర్భ దేశంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి సంతానం లేదు. ఆ రాజు పేరు విరోచుడు. రాజుగారికి సంతానం లేకపోవడం వల్ల విచారంగా ఉండేవాడు. కైలాసనాథర్ ఆలయంలో శివుని గురించి తపస్సు చేసి వరం పొందుతాడు. శివుడు విష్ణువు ద్వారపాలకులనే రాజు యొక్క కుమారులుగా జన్మించేలా చేస్తాడు. రాజుకు జన్మించిన యువరాజులు విష్ణువు యొక్క తీవ్రమైన భక్తులుగా మారి స్వామిని పూజించేవారు. వారి ప్రార్థనకి భక్తికి మెచ్చిన ఆ మహావిష్ణువు వైకుంఠనాథ రూపంలో యువరాజుల ముందు కనిపించాడని స్థల పురాణం. కొన్ని ఆలయాలు ఎంత పురాతనమైనవో అంతే వింతగా కూడా ఉంటాయి. కైలాసనాథర్ ఆలయంలో జనన మరణాలకి సంబంధించిన రహస్య మార్గం ఎలా ఉందో ఈ వైకుంఠ పెరుమాళ ఆలయంలో కూడా స్వామివారు మూడు భంగిమలలో మూడు గర్భాలయాలుగా మూడు అంతస్తులలో మనకి దర్శనమిస్తారు. ఆలయం పల్లవుల పాలనలో నిర్మించబడింది. దాని తర్వాత చోళులు, విజయనగర సామ్రాజ్య రాజులు కూడా ఈ ఆలయాన్ని ఎన్నో పునరుద్ధరణ పనులు ప్రారంభించారు. కానీ ఎక్కువగా పల్లవ నిర్మాణ శైలిని పోలి ఉంటుంది. ఆలయ ప్రవేశ ద్వారం ఏ గోపురం లేకుండా చదునైన మండపంపై పెద్ద హాలు లోపలికి దారితీస్తూ ఉంటుంది. మీరు ఎంట్రన్స్లో చూశారు కదండి. మండపంపై ఉన్న స్తంభాలపై దేవతలు బొమ్మలు చాలా బాగా చెక్కి ఉన్నారు. ప్రధాన నిర్మాణంలో ఒకదానిపై ఒకటి నిలువుగా సమలేఖనం చేస్తూ మూడు గర్భాలయాలు ఉంటాయి. మూడు గర్భాలయాలు కూడా పశ్చిమ ముఖంగానే ఉంటాయి. ఈ గర్భాలయాలలో స్వామివారు మూడు భంగిమలలో మనకి దర్శనమిస్తారు. మనం ఇప్పుడు స్వామివారిని నేల అంతస్తులో మొదటి అంతస్తులో దర్శనం చేసుకుంటాం. అక్కడ స్వామివారు కూర్చుని మనకి దర్శనమిస్తారు. రెండవ అంతస్తులో స్వామివారు పడుకొని దర్శనమిస్తారు. స్వామివారిని ఇక్కడ దర్శనం చేసుకోవాలంటే ఏకాదశి రోజులలోనే కుదురుతుంది. ప్రతి ఏకాదశి రోజున మాత్రమే రెండవ అంతస్తుని ఓపెన్ చేస్తారు. మూడవ అంతస్తులో ఉన్న స్వామివారు నిలబడి మనకి దర్శనమిస్తారు. ఇక్కడికి సామాన్య భక్తులకి ప్రవేశం ఉండదు. ఈ మూడు గర్భగుడులను కలిపే ప్రదక్షిణ మార్గాలు ఉంటాయి. గుడి ఎంట్రన్స్లోనే పూలు అమ్ముకునే ఆవిడ ఉన్నారు కదండి, ఆవిడే చెప్పారు రేపే ఏకాదశి, రేపు కూడా ఉండండి, స్వామివారు చాలా అద్భుతంగా ఉంటారు రెండవ అంతస్తులో, ఆ దర్శనం కూడా చాలా ఇరుకు సందులో చాలా బాగుంటుంది అని. కానీ మాకు అప్పటికే టైం అయిపోయింది. ఆలయం లోపలి బయట గోడలంతా ఒక వరుస క్రమంలో వెనక కాళ్ళపై నిలబడి ఉన్న సింహాలు అందమైన శిల్పాల రూపంలో మనకి దర్శనమిస్తాయి. ఆలయం గోడలపై విష్ణువు యొక్క వివిధ అవతారాలను మరియు చోళులు పల్లవుల మధ్య జరిగిన యుద్ధాలను వర్ణించే విధంగా అనేక శాసనాలు కూడా ఉన్నాయి. లోపల గోడలపై రాజులు, రాణులు మరియు పరిచారికలు ఇతిహాసాలు మరియు శిల్పాలతో చెక్కబడి అద్భుతంగా ఉంటుంది దేవాలయం. కాలం పెరుగుతున్న కొద్దీ ఈ శిల్పాలు చాలా వరకు శిథిలావస్థకు చేరుకున్నాయి. ప్రస్తుతం ఈ ఆలయం రక్షిత స్మారక చిహ్నంగా భారతదేశపు గుర్తుగా పరిరక్షించబడుతుంది. ఆలయంలో వైకుంఠ ఏకాదశి రోజున బాగా విశేషంగా చేస్తారు పూజలు. ఆ రోజునే మొదటి అంతస్తులోని స్వామివారి ఆలయాన్ని తెరిచి ఉంచుతారు. అలాగే తమిళుల వైకాసి మాసంలో బ్రహ్మోత్సవాలు కూడా చేస్తారు. స్వామివారిని వైకుంఠ పెరుమాళ్ అనే పేరుతోనే కాకుండా తిరుపరమేశ్వర విన్నగరం అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇది దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం, తప్పక దర్శించాల్సినది. మేము ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మాకు ఇలా కనపడిందండి. చూసారా, మొత్తము వేర్లన్నీ పైకొచ్చేసి నాగపడికలన్నీ లోపలికి వెళ్ళిపోయాయి. ఇది ఇంత పురాతనమైనదో అని చెప్పడానికి ఇది కూడా ఒక సాక్ష్యం. అప్పుడే పూజారి గారు వచ్చి లోపల అంతా క్లీన్ చేసి దర్శనానికి ఏర్పాటు చేస్తూ ఉన్నారండి. ఇప్పుడిప్పుడే వన్ బై వన్ భక్తులు రావడం కూడా మొదలయ్యింది. లోపల అంతరాలయం చూసారా ఎంత పురాతనంగా అనిపించిందో. లోపల అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి మనం ఇలా రైట్ సైడ్ వెళ్ళాల్సి వస్తుంది. అమ్మవారు లక్ష్మీదేవి అవతారం వైకుంఠవల్లిగా పూజించబడుతుంది ఇక్కడ. రండి, మాతో పాటు మీరు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోండి.
బయట దేవాలయాన్ని చూసి చుట్టూ ఉన్న రాతి శిల్పాలను చూసి మాకేమనిపించిందంటే జస్ట్ పురాతనమైన దేవాలయం అనిపించింది. లోపలికి ఎంటర్ అవ్వగానే అమ్మవారిని దర్శనం చేసుకొని లోపల ఆలయం ఇలా ఉందండి. ఈ శిల్పకళని వర్ణించడానికి అస్సలు మాటలు లేవు. ఆలయం లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి డైరెక్ట్గా గర్భాలయం కనపడుతుంది. అటు ఇటు ఇందాక చూపించాను కదండి స్టెప్స్, అది ప్రదక్షిణ మార్గం. స్వామివారి మూడు గర్భాలయాలను కలుపుతూ ఉన్న ప్రదక్షిణ మార్గం ఇదేను. ఇక్కడ లోపల ఉన్న ఈ శిల్పకళను చూడడానికి మనం ఇలా వెళ్తున్నాము. చూసారా ఎంత పురాతనంగా ఎంత అద్భుతంగా ఉందో. పూర్తిగా ద్రావిడ శైలిలో నిర్మించబడిన ఈ ఆలయం ఆరవ తొమ్మిదవ శతాబ్దం నాటి ఆళ్వారు సాధువులు చే ప్రారంభ మధ్యయుగ తమిళ నియమావళికి అయిన దివ్య ప్రబంధంలో కీర్తించబడింది. రామానుజర్ మరియు శ్రీ మానవలమ మునిగల ఈ ఆలయానికి వెళ్ళారని చెప్తారు. అలాగే శ్రీ ఆళ్వారులో తిరుమంగై ఆళ్వారు ఇక్కడ భగవంతుని స్తుతిస్తూ మంగళ శాసనం చేశారు పది పాసురాలతో. ఈ ఆలయం ఉన్నతమైన నిర్మాణ నైపుణ్యాలకు ప్రతీక. అత్యంత ఆసక్తికరమైన ఎత్తైన స్తంభాల వరండా, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం గర్భగుడి యొక్క నాలుగు వైపులా కనిపించే ఈ ట్రేడ్ మార్క్ పల్లవుల సింహ నమూనాతో పోలి ఉంటుంది. ఈ వరండా లోపలి గోడలపై పల్లవ రాజవంశం నుండి వివిధ చక్రవర్తుల పాలన వరకు వివిధ విషయాలను వర్ణించే అనేక చారిత్రాత్మక శిల్పాలు ఉన్నాయి. ఈ ఆలయ నిర్మాణం నందివర్మన్ పల్లవమల్ల పాలనలో మొదలై వివిధ విషయాలను గుర్తు చేస్తూ శిల్పాలను చిత్రీకరించారు. అది ఈ ఆలయంలోని శిలాశాసనాల నుండి మనకి స్పష్టంగా తెలుస్తుంది. మొదట పరమేశ్వర వర్మన్ అని పిలువబడే ఒక రాజు పన్నెండేళ్ల వయసులో మునుపటి పాలకుడు మరణించినందుకు చక్రవర్తిగా మారడానికి తన సొంత సంకల్పంతో కాంచీపురానికి తీసుకురాబడ్డాడు. ఈ బాలరాజు కాంచీపుర పల్లవులకు దూరపు బంధువు మరియు అరవై ఐదు సంవత్సరాల పాటు ఈ రాజ్యాన్ని పరిపాలించాడు. పల్లవుల శకంలోనే గొప్ప శిల్పుల పనిని ప్రదర్శించే విధంగా విష్ణు యొక్క వివిధ రూపాలతో ఈ మండపమంతా శిల్పాలను చెక్కించాడు. మనకి కంచి అనగానే విష్ణు కంచి, శివ కంచి, అమ్మవారి దేవాలయాలు మాత్రమే గుర్తు వస్తాయి. కానీ కంచిలో చూడవలసిన ఆలయాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. అందులో ప్రధానంగా ఈ ఆలయాన్ని చెప్పుకోవచ్చు. విష్ణువు పరమేశ్వర వర్మకు నిలబడి ఉన్న భంగిమలో పద్దెనిమిది రకాల కళలను నేర్పించాడని, కూర్చున్న భంగిమలో శిష్యులకు ఉపదేశం చేశాడని, అదేవిధంగా పరమేశ్వర వర్మ శివుడి యొక్క మూడు రూపాలను నిద్రావస్థ భంగిమతో సహా కలిపి ఈ ఆలయాన్ని నిర్మించాడని మూడు అంతస్తులలో చెప్తారు. ఈ ఆలయాన్ని చూస్తున్నంతసేపు ఏదో హెరిటేజ్ సైట్కి వెళ్ళినట్టే ఉంటుందండి. పురాతనమైన ఈ శిల్పకళ, ఈ ఆలయ వాస్తుపరంగా ఆర్కిటెక్చర్ కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఏ ఇతర ఆలయాలని పోలి ఉండదు.
మీరు ఈసారి కంచికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ఆలయాన్ని మిస్ అవ్వకుండా చూడండి. కంచి సిరీస్లో ఇది నా second day first temple. Next నేను ఇక్కడ పంచమేశ్వర ఆలయం, మిగిలిన ఆలయాలు చూద్దామనుకుంటే అక్కడ కుంభాభిషేకం జరగడం వల్ల రష్ ఎక్కువగా ఉండడం వల్ల దర్శనం చేసుకోలేదు. ఇక్కడి నుంచి మేము తిరువల్లూరు వైద్యవీర రాఘవ స్వామి దర్శనానికి వెళ్ళాము. నుంచి అటే నెల్లూరు వెళ్ళాము. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. మీరు కంచిలో విజిట్ అవ్వాల్సిన ఫేమస్ టెంపుల్స్ అని ఒక ఆర్డర్లో పోస్ట్ చేశాను, వాటిని కూడా చూడండి. నా ఛానల్లో ఉన్న మిగతా వీడియోస్ కూడా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ఆలయాన్ని ఉదయాన్నే విజిట్ అవ్వడం వలన, రష్ ఎక్కువగా లేకపోవడం వలన, అలాగే ఈ పురాతనమైన శిల్పాల వలన ఈ ఆలయాన్ని వదిలి రాబుద్ది కాలేదు. చాలా సమయం ఇక్కడే గడిపాం మేము. ఈ ఆలయంలోనే చాలా ఫొటోస్ అవి తీసుకున్నాము, అవే యాడ్ చేస్తూ ఉన్నాను. ఇలాంటి టెంపుల్స్ని మాత్రం ఖచ్చితంగా మన పిల్లలకి చూపించాలి. ఇంత పురాతనమైన శిల్ప నైపుణ్యాన్ని వాళ్ళు తప్పక చూడాలి.